ఎవరికి దక్కిందంటే వేమన ఒక పద్యం చెప్పాడు. సాటివారు నిన్ను సాధింపగలేరు, సాటివారు నిన్ను సాధింపగలేరు, దైవమెప్పుడు నీకు తప్పకుండా, భారతంబులోని పరమార్థమిదే గదరా, విశ్వదాభిరామ వినురవేమా. అంటే ఇక్కడ ఐదు మంది పాండవులు ఉన్న పరమాత్మ తన వెంట ఉన్నారు కాబట్టి విజయం సాధించుకోగలిగినారు. పరమాత్ముడు లేడు, అహంకారంతో మెలిగారు కాబట్టి కౌరవులు అక్కడ అపజయం పొందారు. కాబట్టి మనం ఎవరిని పట్టుకోవాలి, ఇప్పుడు ఎవరి వెంట ఉండాలి అనేది ఈ వేమన చెప్పిన పద్యంలో, ఈ రామనామంలో పంచ పాండవులు ఎంతో భక్తిగా పఠన చేసిన రామనామం. కాబట్టి రామనామాన్ని పట్టుకుంటే మనకు విజయం, జయం, సంపద, సౌకర్యం, ముక్తికి మార్గం, పరమాత్ముని పాదాల చెంత ఉండవలసినటువంటి అనుగ్రహం ఆ పాండవులకు ఎలా కలిగిందో మనకు కూడా అలా కలుగుతుందని రామనామంలో మనకు వివరించారు. ఈ విషయాన్ని మనం ఎట్లా చేసుకోవాలంటే ఒక మూడు పక్షులు మనకు తెలిపినాయి. మూడు పక్షులు, పక్షి తెలుపుతుంది మనకు, కానీ మనం గ్రహించలేకున్నాం. ఆ పాట ఒకటి పాడి తలెద్దాం. అటుకి రెండు కొట్టు, మళ్ళీ మళ్ళీ రెండే కొట్టు,
కొట్టాలి, రెండు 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 అవుతున్నది.
అదే రెండు కొట్టు, రెండు కొడితే బంద్ అవుతుంది వాటికి మళ్ళీ.